అండ్ ఇప్పుడే వచ్చి వెళ్ళాడు సుధీర్ వచ్చారు. అలాగే ఇప్పుడు రాకేష్ వస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. రాకేష్ రావటం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రాకేష్ నాకు పరిచయం అయింది జబర్దస్త్లో. అప్పటి నుంచి అమ్మ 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 అంటూ నా చుట్టూ తిరుగుతుంటాడు చిన్నపిల్లాడిలాగా. సో నా బిడ్డ రాకేష్ సినిమా సూపర్ హిట్ కావాలి అని ఇంత దూరం ఒక తల్లి మనసుతో వచ్చి ఆశీర్వదించాలని రావటం జరిగింది. నా పుట్టినరోజుకి ఎప్పుడు రాకేష్ నగిరికి వచ్చేవారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్తో ఇక్కడ బిజీగా ఉండటం వల్ల నేనే అక్కడి నుంచి ఇక్కడికి రావటం జరిగింది. నిజంగా తెలంగాణ బ్రాండ్, తెలంగాణను సార్థకత చేసిన కేసీఆర్ అంటే మా రాకేష్కి చాలా ఇష్టం. ఆయన పేరుతో ఈరోజు సినిమా తీయటమే కాకుండా తెలంగాణ మట్టి మీద, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ చరిత్ర మీద, తెలంగాణ మనుషుల మీద తనకున్న ఎనలేని ప్రేమని, అభిమానాన్ని ఈ సినిమాలో మా రాకేష్ చూపిస్తున్నారు. సో తెలుగు ప్రజలు కూడా, అంటే తెలంగాణే కాదు తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు మా బిడ్డని ఆశీర్వదించి ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే బలగం సినిమా మనం చూసాం, ఒక విలేజ్ బ్యాక్డ్రాప్తో, అది కూడా మా జబర్దస్త్ టీం నుంచి వచ్చిన వేణు డైరెక్ట్ చేసిన సినిమా. ఒక పల్లె వాసనతో ఎంత ఫ్రెష్గా అనిపించిందో అంతకన్నా ఈ సినిమా ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, ట్రైలర్ చూశారు. అండ్ పెద్ద పెట్టి ఒక స్కిట్లో నేను బయట పెట్టగానే ఇంక ఏడ్చేసింది. సో అప్పుడే చెప్పాను, మంచి అమ్మాయిరా, నిన్ను పిచ్చిగా ప్రేమిస్తుంది, పెళ్ళి చేసుకోని. వీడేమో పెళ్ళే వద్దు తల్లి, మా అమ్మ ఉంటే చాలు, మా తమ్ముడు మా ఫ్యామిలీ చాలు, నాకు పెళ్ళే వద్దు అనుకున్నవాడు బలవంతంగా మేమే ఒప్పించి పెళ్లి చేసాం. ఒక మహాలక్ష్మిని నీ చేతిలో పెడితే ఇంకో బుల్లి మహాలక్ష్మిని ఈ మధ్య ఇచ్చాడు ఖ్యాతి. సో ఖ్యాతి పుట్టిన సందర్భంగా ఈయన సినిమాతో ఈయనకి ఖ్యాతి రావాలి. అలాగే మా మహాలక్ష్మి నీతో ఉంది కాబట్టి కాసుల వర్షం కురవాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక సినిమా తీయాలంటే చాలా కష్టం, నేను కూడా తీశాను. సో రూపాయి రూపాయి కూడబెట్టిన డబ్బుని ఈరోజు తన డ్రీమ్ అయిన ఈ ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడుతూ తన ఇంటిని అన్నీ కూడా ఈ సినిమా కోసం త్యాగం చేశాడు. సో అలాంటి రాకేష్ డ్రీమ్ని మనం ఫుల్ఫిల్ చేస్తూ ఈ సినిమాని సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగువాడి మీద ఉందని కూడా కోరుకుంటూ, జబర్దస్త్ టీంలో చాలామంది ఈరోజు ఈ సినిమాలో యాక్ట్ చేశారు. ధనరాజ్ కానీ, గడ్డం నవీన్ గారు కానివ్వండి, రచ్చ రవి, తాగుబోతు రమేష్, అలా మన వాళ్ళందరూ కూడా రాకేష్కి సపోర్ట్ ఇవ్వటం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సినిమా మనస్ఫూర్తిగా సూపర్ హిట్ అవ్వాలని ఈరోజు వచ్చి ఆశీర్వదిస్తున్నా. నిజంగా ఇంత చిన్న వయసులో ఇంత తొందరగా ప్రొడ్యూసర్ అవుతారని నేను అనుకోలే. ఈయన టాలెంట్కి ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఒక టాప్ పొజిషన్కి వస్తాడు అనుకున్నా, కానీ ఇంత తొందరగా ప్రొడ్యూసర్ కూడా అయిపోయి హీరోగా తన మీద తానే ఒక స్టోరీ చేసుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను సినిమా తీయటానికి చాలా సంవత్సరాలు పట్టింది. సో చిన్నవాడైనా మంచోడు కాబట్టి ఇంకా నువ్వు భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని సినిమాలు, మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Wish all the best, wish all the best.
Thank you, thank you ma'am, thank you so much. అలాగే ఈ సినిమాకి మాటలు అందించిన రాజ్ కుమార్, జబర్దస్త్లో కూడా ఎన్నో స్కిట్స్కి రైటర్ రాజ్ కుమార్ పనిచేశారు. అండ్ ఈ సినిమా కూడా మంచి మంచి డైలాగ్స్ ఇచ్చిన రాజ్ కుమార్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే Jabardasth Phani, Venky and Sripada, director Sripada వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంతకుముందు ఈవెంట్ జరుగుతున్నప్పుడు వచ్చిన నోయల్ అండ్ అలాగే సోనియా, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రమణారెడ్డి.
ఆ ఫణి అన్నని, తర్వాత వనక అక్క వనక రావాల్సిందిగా కోరుతున్నా. దయచేసి ఇంకెవరన్నా మర్చిపోతే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సో మా గురువుగారు.
సాగిపోయే వీర వనిత మన రోజా గారు. మహిళా సాధికారత కోసం పోరాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో తనదైన దూకుడును కొనసాగిస్తూ అనేక మందికి గొప్ప ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. సినీ నటిగా తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో 100కి పైగా సినిమాల్లో అద్భుతమైన తారగా మెరిసి ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందారు. నగరి నియోజకవర్గం నుండి 2 సార్లు ఎంపికయి ప్రజా సంక్షేమంలో భాగమయ్యారు. పర్యాటక, క్రీడా, యువజన మంత్రిగా నియమితులై సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అందరితో మమేకమయ్యారు.
Rk Roja అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేసి చెబుతున్నాను.
తన దృఢమైన ఆలోచనా శక్తికి తార్కాణంగా మాటల తూటాలను సంధించడంతో పాటుగా ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వాటికి పరిష్కారం చూపే తీరుతో అత్యంత ప్రజాదరణ పొందారు.
రోజా గారికి జబర్దస్త్తో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనది. ఆ ప్రోగ్రాంలోని ఆర్టిస్టుల ప్రతిభను గుర్తించి వారిని ప్రోత్సహిస్తూ తల్లి స్థానంలో వారి బాగోగులు చూసుకున్న గొప్ప మనసు తనది.
మా అమ్మ వాళ్ళు మమ్మల్ని ఇంట్లో పెంచి మమ్మల్ని గైడెన్స్ చేసిన దానికన్నా మా అమ్మ సెట్లో మమ్మల్ని అంత గైడెన్స్ చేసింది ఎక్కువ.
మేడం నా ఫ్యామిలీలో అయిన ఒక ఇన్సిడెంట్కి నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువ.
ఆటో రాంప్రసాద్ అని నాకు పేరు పెట్టింది మేడం. రాంప్రసాద్ అమ్మాలు పెట్టారు, ఆటో మేడం పెట్టారు. ఆ పేరుతోనే ఇన్వరకు అదే ఆటోలో డీజిల్ కొట్టించుకుంటూ పోతున్నాను.
మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర అమ్మ నాన్న ఎలా ఉన్నారని ఒక ధీమాగా ఉంటాము. సెట్కి వచ్చిన తర్వాత మీరు మాకు అలా.
ముఖ్యంగా రాకింగ్ రాకేష్ టైమింగ్ ని, హాస్యాన్ని మరింతగా ఇష్టపడతారు రోజా గారు. తన సొంత బిడ్డలా రాకేష్ ని ఆదరిస్తారు. తన విజయాలకు ఎంతగానో సంతోషిస్తారు. తనతో అంతటి అనుబంధం గల రాకేష్ నటు
పర్లేదు, కంగారు ఏం పడకండి, మిగతాదంతా ఆమె చెప్తుంది, నేనే కట్ చేయమని చెప్పాను. ఓకే, సో
అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి సినిమాను నిర్మిస్తూ కేశవచంద్ర రామావత్ పాత్రలో కథానాయకుడిగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ తరుణంలో రాకేష్ ని ఆశీర్వదించడానికి రోజా గారు విచ్చేయడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా Rk Roja గారికి చిత్ర బృందం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతోంది.
Thank you, thank you so much Roja గారు. నిజంగా we all love you. మీరు మాకు ఇచ్చిన సపోర్ట్, మీరు మాకు ఇచ్చిన మోటివేషన్ మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. నిజంగా we all are blessed to have you as our mentor and judge. అలాగే Keshav Chandra Ramavath pre release event, ఈ సినిమాలోని సాంగ్స్ అన్ని ఆదిత్య మ్యూజిక్ ద్వారా మీరు వినొచ్చు. అండ్ ఇప్పుడు ఓకే, మా గెస్ట్లందరినీ వేదికపైకి పిలిచేస్తున్నాం. ముందుగా మా రోజా గారిని వేదిక.